Welcome to R Telugu media. తిరుమలలో భద్రతా బలగాలు మాక్ డ్రిల్. ఆపరేషన్ సింధూర్తో పాక్ వెన్నులో వణుకు పుట్టించారు భారత సైనికులు. తిలకాన్ని కోల్పోయిన ఆడపడుచులకు పాక్ ఉగ్ర మూకల రక్తంతో నెత్తుటి తిలకం దిద్ది ఆపరేషన్ సింధూర్తో భారత్ సత్తాను చూపారు. దీంతో తోక ముడిచిన పాక్ పలు ప్రాంతాల్లో కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. గుంటనక్కల డాకిని దొంగ దెబ్బ తీయాలని ఆలోచన చేస్తే ధీటుగా ఎదుర్కొనే విధంగా తిరుమలలో సైతం మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ నేస్తంలో దేశంలో పలు ప్రముఖ పుణ్యక్షేత్రాలు కేంద్ర రక్షణ శాఖ అప్రమత్తం చేసింది. మూడంచెల భద్రత కలిగిన టీటీడీలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా రక్షణ దళాలు అప్రమత్తమయ్యాయి. టీటీడీ విజిలెన్స్ తో పాటు police, S P F, Octopus, state intelligence అధికారులు తిరుమలను జల్లెడ పడుతున్నారు. ఆక్టోపస్, టీటీడీ విజిలెన్స్, పోలీస్ శాఖ సంయుక్తంగా మాక్ డ్రిల్ ను పిఎస్సి త్రీ నిర్వహించాయి. Dog squad, bomb squad, civil పోలీసులు, ఆక్టోపస్ దళాలు ఏకకాలంలో తనిఖీలు నిర్వహిస్తున్నామని డీఎస్పీ విజయ్ శేఖర్ తెలిపారు.
పై ప్రాంతంలో మాక్ డ్రిల్ జరగబోతుంది. పోలీస్
అమ్మా, సైడ్ కొంచెం సైడ్ అమ్మా.
తీసుకో, ఇంకేం చేయలేం.
మహేంద్ర తీసుకోవచ్చు ముందుగానే.
ఉమ్, ఉమ్. మళ్ళీ వెళ్ళేటప్పుడు పైకి ఎక్కేటప్పుడు చూసుకో మళ్ళీ.
వెంకటేశాయ. భక్తుల విజ్ఞప్తి, మాస్ డ్రిల్ పోలీసు వారి ద్వారా జరుగుతున్నది. మీరు ఎలాంటి భయభ్రాంతులు పడాల్సిన అవసరం లేదు. వెంకటేశాయ. భక్తులకి విన్నపం, మాస్ డ్రిల్ పోలీసు వారి ద్వారానే ఉండవలసిందిగా కోరుచున్నాము. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. భక్తులకు విన్నపము, భయభ్రాంతులు పడాల్సిన అవసరం లేదు. మీ కేటాయించిన లాకర్స్.
ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఓం నమో వెంకటేశాయ.
భాస్కర్ అన్న.
భక్తులకు విజ్ఞప్తి, పోలీసు వారు మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు. భక్తులు ఎలాంటి భయం.
వాళ్ళని గురిపిస్తూ ఉన్నారు. మరోపక్క బయట ఆక్టోపస్ సిబ్బంది వాటిని ఏం చేస్తూ ఉన్నారు. ఉగ్రవాదులు ఒకవేళ ముందు ముందు చొరబడితే.
ఓం నమో వెంకటేశాయ.
భక్తులకు సూచన, భద్రతా పరంగా పోలీసు వారి अपना काम करके जाएंगे।
మాక్ డ్రిల్ కూడా నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా వెంటనే వాటిని ఎదుర్కొని తిప్పికొట్టడానికి కూడా ఇక్కడ అందరూ కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి ఈ మాక్ డ్రిల్ తిరుమలలో చేస్తున్న పరిస్థితి.
మీరు వెళ్ళండి, వెళ్ళండి, వస్తే తీసుకురండి, వెళ్ళండి.
Coming out.
తిరుమలలో మనము ఈ మాక్ డ్రిల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దేశ సరిహద్దుల్లో జరుగుతున్నటువంటి యుద్ధ పరిస్థితికి అనుగుణంగా దేశ భద్రతలో భాగంగా, అలాగే తిరుమల మన పవిత్ర స్థలంలో భద్రతలో భాగంగా ప్రజలకు భక్తులకు ఒక కరేజ్ ఇవ్వడానికి మనం ఈ యొక్క మాక్ డ్రిల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే నమూనా కామంటారు దీన్ని. సో దీని ఉద్దేశం ఏంటంటే ఎవరైనా అగంతకులు కావచ్చు, ఎక్స్ట్రీమిస్ట్ కావచ్చు, మనం ప్రజలు నివాసం ఉన్నటువంటి ప్రదేశాల్లోకి లేదా భక్తులు ఉన్నటువంటి సముదాయాల్లోకి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళని ఏ విధంగా అన్ని departments, octopus, police, T T D vigilance, fire, తర్వాత ఏఆర్ ఏపీఎస్పి అందరూ కలిసి, డాక్టర్స్ టీము అందరూ కలిసి ఏ విధంగా వాళ్ళని రెస్క్యూ చేస్తారు, ఎవరెవరు ఏ పాత్ర వహిస్తారు, పోలీసు ఏం చేస్తారు, ఆక్టోపస్ ఏం చేస్తారు, తర్వాత ఏఆర్ వాళ్ళు ఏం చేస్తారు, టీటీడీ వాళ్ళు ఏం చేస్తారు, బీటీటీ వాళ్ళు ఏం చేస్తారు అనేది మేము ఆల్రెడీ ప్లాన్ చేసుకొని ఆ విధంగా ఇక్కడ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. దానివల్ల మనము మీకు అందరికీ అర్థమయ్యేట్టుగా తెలిసి ఉంటుంది ఏ విధంగా మనము ఆ హోస్టేజ్ని రక్షిస్తాము, ఏ విధంగా ఆ ఆగంతకులు మనం ఫైర్ చేయొచ్చు, పట్టుకుంటాం అనేది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం అది. ఇది మనం గత వారంలో కూడా సేమ్ ఇటువంటి మాక్ డ్రిల్ ఏర్పాటు చేయడం జరిగింది. తరచు కూడా మళ్ళీ చేస్తాము. నిన్న కూడా మనము ఒక ఏరియా డామినేషన్ జరిగింది జరిగింది. ఇవే కాకుండా ప్రతిరోజు కూడా మనం వెహికల్ చెకింగ్ కావచ్చు, మఠాల చెకింగ్ కావచ్చు, తర్వాత ఈ గెస్ట్ హౌస్ చెకింగ్ కావచ్చు, రెగ్యులర్ జరుగుతూనే ఉంటుంది. స్ట్రేంజర్ చెకింగ్ కూడా జరుగుతుంది. అనుమానిత వ్యక్తులను కూడా మేము పరిశీలిస్తాం. అనుమానిత వ్యక్తులను కూడా పరిశీలిస్తూ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్యాగ్ బ్యాగేజ్ ఏదైనా సరే మనం పరిశీలించే అవసరమైతే సీజ్ చేస్తాం. ఇది మా యొక్క ఉన్నతాధికారులైనటువంటి ఆంధ్రప్రదేశ్ డీజీ గారు ఉత్తర్వుల మేరకు, మన తిరుపతి ఎస్పీ గారి సూచనల మేరకు, ఇక్కడ ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం అడిషనల్ ఈవో గారి సహకారంతో, విజిలెన్స్ వారి సహకారంతో, అందరితో కూడా ముఖ్యంగా ఆక్టోపస్ వారి సహకారంతో అద్భుతంగా దీన్ని చేయడం జరిగింది.